Hyderabad లో రియల్ ఎస్టేట్ సంస్థలు వరుసగా మూతపడుతున్నాయి. ప్రీ లాంచ్, బైబ్యాక్ పాలసీ పేర్లతో నిండా ముంచుతున్నాయి రియల్ ఎస్టేట్ కంపెనీలు. ఒక సైబరాబాద్లోనే 22 సంస్థలు ప్రీ లాంచ్, 12 సంస్థలు బైబ్యాక్ పాలసీల పేరుతో మోసానికి పాల్పడ్డాయి. దాదాపు 3000 కోట్ల రూపాయలను ప్రజల నుంచి వసూలు చేశాయి రియల్ ఎస్టేట్ సంస్థలు. లేని స్థలాలను ఉన్నట్టుగా చూపి డబ్బులు వసూలు చేశాయి. ప్రాజెక్టుపై డబ్బులు ఇస్తామంటూ బైబ్యాక్ పాలసీ పేరుతో కూడా మోసాలు చేశాయి. తక్కువ ధరకే విల్లాలు, ఫ్లాట్లు, ఫామ్ ల్యాండ్స్ అంటూ ప్రచార ఆర్భటాలు చూపి వినియోగదారులు మోసపోతున్నారు. సైబరాబాద్ పరిధిలోనే ఎక్కువగా ప్రీ లాంచ్, బైబ్యాక్ మోసాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ సంస్థలు వరుసగా మూతపడుతున్నాయి. ప్రీ లాంచ్, బైబ్యాక్ పాలసీ పేర్లతో నిండా ముంచుతున్నాయి రియల్ ఎస్టేట్ కంపెనీలు. ఒక సైబరాబాద్ లోనే 22 సంస్థలు ప్రీ లాంచ్, 12 సంస్థలు బైబ్యాక్ పాలసీల పేరుతో మోసానికి పాల్పడ్డాయి. దాదాపు 3000 కోట్ల రూపాయలను ప్రజల నుంచి వసూలు చేశాయి రియల్ ఎస్టేట్ సంస్థలు. లేని స్థలాలను ఉన్నట్టుగా చూపి డబ్బులు వసూలు చేశాయి. ప్రాజెక్టుపై డబ్బులు ఇస్తామంటూ బైబ్యాక్ పాలసీ పేరుతో కూడా మోసాలు చేశాయి. తక్కువ ధరకే విల్లాలు, ఫ్లాట్లు, ఫామ్ ల్యాండ్స్ అంటూ ప్రచార ఆర్భటాలు చూసి వినియోగదారులు మోసపోతున్నారు. సైబరాబాద్ పరిధిలోనే ఎక్కువగా ప్రీ లాంచ్, బైబ్యాక్ మోసాలు జరిగినట్టు తెలుస్తోంది. హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ సంస్థల మోసాలకు సంబంధించి ఈఓడబ్ల్యూ డీసీపీతో మా ప్రతినిధి Ramesh Vaitla face to face.
ప్రస్తుతానికి ఈఓడబ్ల్యూ డీసీపీ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఫ్రీలాన్స్ ఆఫర్ తోటి అసలు జరుగుతున్న మోసాలు ఏంటి? ఇప్పటివరకు ఎన్ని కంపెనీలు మోసపోయాయి?
ఈ ప్రీ లాంచ్ ఆఫర్ అనేది మన సైబరాబాద్ కమిషనరేట్లో దాదాపుగా ఇప్పటివరకు మనం ఒక మోర్ దెన్ 20-25 కేసెస్ దాకా రిజిస్టర్ చేసాం. ఈ ఎంటైర్ సైబరాబాద్ కమిషనరేట్లో ఈఓడబ్ల్యూకి రెఫర్ అయిన కేసులలో ఈ రియల్ ఎస్టేట్ సంస్థలందరూ కూడా కలిసి ఒక ప్రీ లాంచ్ ఆఫర్ పెట్టి దాంట్లో ఏంటంటే ఒక మీరు సో ఈ తక్కువ టైం లోపల అంటే అది అసలు ఏమీ అక్కడ ఏమీ జరగకుండా ఉంటుంది. ముందు ఒక బ్రోచర్స్, తర్వాత పాంప్లెంట్స్, తర్వాత మన ఏంటి మన అడ్వర్టైజ్మెంట్ బోర్డ్స్, తర్వాత ఈ క్లాసిఫైడ్స్ లాగా ఇచ్చేసేసి దాని మీద ఏం పెడతారంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ టైం లోపల తక్కువ టైం పెడతారు. ఈ టైం అంటే సపోజ్ ఒక 1 మంత్ 2 మంత్స్ అని అట్లా పెడతారు. 1 మంత్ 2 మంత్స్ అట్లా 1 మంత్ అని పెడతారు. ఈ మంత్ లోపల మీరు సపోజ్ 1 కోటి రూపాయలతో ఒక ఫ్లాట్ మీరు ఒక ఫ్లోర్ ఒక 1 క్రోర్ కాస్ట్ పెడతారు వాళ్ళు నిర్దేశించినంత. దీన్ని మీరు ఒక 75 lakhs ఏదో అని పెట్టి తక్కువ ధర పెడితే మీరు ఇనిషియల్గా స్టార్టింగ్లో బుక్ చేసుకుంటే మిగతా 25 lakhs అట్లా తగ్గుతుంది అన్నట్లు. తర్వాత ఆఫ్టర్ 1 మంత్ 2 మంత్ పెట్టిన టైం బాండ్ తర్వాత మళ్ళీ మనం పెట్టిన రేట్లు పెరుగుతాయని చెప్పేసి ప్రజలంతా కూడా విక్టిమ్స్ బాధితులందరూ కూడా వాళ్ళు ఒక రకమైనటువంటి దీన్ని వాళ్ళు చెప్తారు. అప్పుడు కామన్గా ఏం చేస్తారంటే పబ్లిక్ విక్టిమ్స్ వీళ్ళందరూ కూడా మన పబ్లిక్ ఎవరైతే ఉన్నారో బుక్ చేసుకునే వాళ్ళందరూ అరే మనం కొంచెం మిగులుబాటు దొరుకుతుందా, కొంత మిగులుతుందా డబ్బులు అన్నట్లు వాళ్ళు ఏదో మొత్తాన్ని చేసుకొని ఏదో ఒక ఫ్లాట్ ఒక ప్లాటో, జనరల్గా ఈ pre launch flats, plots, open lands, farm lands, villas వీటన్నిటి మీద పెట్టి చాలా మటుకు ఇట్లా చేస్తారు. సో ఆ విధంగా వీళ్ళు చేసిన తర్వాత దానికి ఆ ప్రాజెక్టు స్టార్ట్ కాకపోవడము, సమ్ టైమ్స్ అసలు దాంట్లో ఏమీ లేకపోవడము, అర్ధాంతరంగా వాళ్ళు వెళ్ళిపోవడము మానేయటం ఉన్నప్పుడు అప్పుడు బాధితులందరూ కూడా కలిసి తిరిగి తిరిగి ఒక 6 నెలలు 1 year time bond 2 years లోపల ఇది మేము కంప్లీట్ చేస్తామన్నారు. 2 yearsలో చేయలేరు. తర్వాత 3 years అట్లా ఇంకో 1 year మాకు పర్మిషన్ రాలేదు, ఇది రాలేదు, అది రాలేదు, మేము అప్లై చేసాం దీని మీద ఉన్నది కాబట్టి అని చెప్పేసి వాళ్ళు తిరిగిపోతా ఉంటే తిరిగిపోతున్నారు. వన్ ఫైన్ ఏం చేస్తారంటే ఇక వాళ్ళని నిలదీయడం, వీళ్ళు వెళ్ళిపోవడము, క్లోజ్ చేయడం అంటుంటారు. అప్పుడు లాస్ట్ రిసార్ట్గా మన దగ్గర పోలీస్కి వచ్చేసి కంప్లైంట్ చేసడం, మనం అది రిజిస్టర్ చేయడం జరిగింది. దాదాపు ఇప్పటివరకు మాత్రం ఒక 20 రియల్ ఎస్టేట్ సంస్థల మీద మనం ఇక్కడ రియల్ ఎస్టేట్ దాంట్లో ఫ్రాడ్ చేసిన వాటి మీద మనం కేసులు చేయడం జరిగింది. చైర్మన్ లేనిది, డైరెక్టర్స్ ఏంది, దాంట్లో ఉన్న ఏజెంట్లు ఏంది, మిగతా దాంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్మెంట్ అందరూ కూడా మనం గుర్తించి బలమైన ఇన్వెస్టిగేషన్తో చేసి వాళ్ళందరూ కూడా అరెస్ట్ రిమాండ్ చేయడం జరిగింది. సో దీంట్లో కొన్ని వందల కోట్ల రూపాయలు మాత్రం వీళ్ళు వసూలు చేసినట్లు మనకు ఆధారాలు కూడా దొరికినాయి. వందల కోట్లతో ఇచ్చేశారు, రిసిప్ట్లు ఇచ్చారు, ఎంఓఎస్ మెమోరాండం అండర్స్టాండింగ్ కూడా ఇచ్చారు. ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏంటంటే మొత్తానికి వాళ్ళకి చేయలేకపోయారు. చేయలేకపోక అది అర్ధాంతరంగా ఇది చేసేసారు.
అయితే ఫ్రీ లాంచ్, బైబ్యాక్ లాంటి ఆఫర్ల పేరుతో వస్తున్న మోసాల ఉచ్చులో పడవద్దని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ సంతోష్తో రమేష్ వైట్ల.